అన్న రైతులందరికీ నమస్కారం అన్న. మీరు చూడొచ్చన్న, మా రామసముద్రం ఏరియాలో టమాటా తోటలు ఏ విధంగా అయిపోతున్నాయో, చెట్టు కింది భాగంలో ఆకులు ఏ విధంగా మాడిపోతున్నాయో. గత 5 రోజులుగా మా రామసముద్రం ఏరియాలో అయితే భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయన్న. గత 5 రోజులుగా సెప్టెంబర్ 15 నుంచి ఈ రోజు వరకు భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయన్న. మా రామసముద్రం ఏరియాలో పగలు కొంచెం తక్కువగా వర్షం కురిసినా రాత్రి సమయంలో అయితే వర్షం దంచేస్తుందన్న. పగటిపూట కూడా అసలు టమాటా తోటలో స్ప్రేయింగ్ చేసుకోవడానికి కూడా వర్షం అయితే గ్యాప్ ఇవ్వటం లేదన్న. స్ప్రేయింగ్ చేసిన కొద్దిసేపుకే వర్షం రావడం జరుగుతుంది. ఊరికే స్ప్రేయింగ్ ఖర్చులు దండగన్నా. అన్న, ఇప్పుడు మీరు చూస్తున్న తోట వచ్చేసి 55 రోజుల క్లాస్ కంపెనీ ప్రిసి టమాటా తోట అన్న. గత ఎండాకాలం రైతు ఇదే పేపర్పై టమాటా అయితే వేసుకోవడం జరిగింది. ఆ టమాటా తీసేసి మళ్ళీ రెండోసారి అదే బెడ్లపై ఈ ప్రిసి రకం టమాటా నాటుకోవడం జరిగింది. ఈ బెడ్లపై ఇది రెండవ పంట అన్న. 55 రోజులు ఉన్న పంట కాలం అయితే ప్రిసి రకం టమాటా తోట అన్న. చూడొచ్చు మీరు, తోట అయితే పైకి చాలా బాగుందన్న. కింద మాత్రం వర్షం ఎక్కువైపోయి తేమ ఎక్కువైపోయి ఆకులు అలా మాడిపోవడం జరుగుతుందన్న. ఈ తోట ఒకటే కాదన్న, మా ఏరియాలో అన్ని తోటలు ఇదే విధంగా ఉన్నాయన్న. వర్షం వల్ల తేమ ఎక్కువైపోయి 40 రోజుల దాటిన తోటలన్నీ ఇదే విధంగా ఉన్నాయన్న. కింద ఆకు ఆ విధంగా అయిపోతుందన్న మా ఏరియాలో.